యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామమే జయం.
ఈరోజు ఏసుక్రీస్తులో మీకు విజయం. Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామం మీ అందరికి వందనాలు. ఈరోజు మనము వచనం చదువుదాం. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం రెండో వచనం. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం రెండో వచనం. తన చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాడు, నిన్ను మెరుగుపెట్టిన అంబుగా చేసి తన అంబుల పొదిలో మూసిపెట్టి ఉన్నాడు, తన చేతి నీడలో నిన్ను దాచి ఉన్నాడు. హల్లెలూయా. దేవుడట ఆయన తన చేతి నీడలో నిన్ను దాచి ఉన్నాడని ప్రభు చెబుతున్నాడు. చూడండి, ఈరోజు మీరుంటున్న ఏ రకమైన ఇబ్బంది, శ్రమ, వేదన, ఇరుకు, పోరాటాలలో ఉన్నట్లయితే దేవుని చేతి నీడలో, అంటే ఈ చేతి నీడలో నీకు కాపుదల ఉన్నది. అంటే ఈ చెయ్యి చాలా చిన్నది. హల్లెలూయా. ఈ చెయ్యి చాలా చిన్నది, కానీ దేవుని చెయ్యి అట చాలా ఉన్నతమైనది. ఆయన చేతి నీడలో నువ్వు గనుక ఉన్నట్లయితే ఎంత ఆశ్రయం ఉంటుంది కదా. నీ అనారోగ్య పరిస్థితి కావచ్చు, నీ ఆర్థిక పరిస్థితి కావచ్చు, నీకుంటున్న ప్రతి విధమైన ఇరుకు పరిస్థితి కావచ్చు, తీరని ఏ రకమైన పరిస్థితి కావచ్చు, దేవుని చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాడు. ఎలాంటి మరణకరమైన రోగమైనప్పటికీ, వ్యాధి అయినప్పటికీ, ఈరోజు అయిపోయింది అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ప్రభు అంటున్నాడు తన చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాడట. అంటే అంత సంరక్షణ ప్రభు నీకు ఇస్తున్నారు. సో దయచేసి విసిగిపోకండి, దయచేసి కృంగకండి, దయచేసి మీరు ఎలాంటి మానసికంగా మీరు వెనకకు తిరగకుండా ప్రభు వైపు మీ మనసు పెట్టండి. ఎందుకంటే దేవుడు తన చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. ఆయన యందు మీరు నమ్మిక ఉంచితే ఒక చేతి నీడ ఖచ్చితంగా మీ మీ తలపై ఉన్నది. అది మీరు నమ్మండి. చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. మీరు ఒకవేళ విశ్వసించినట్లయితే దేవుడు మీకుంటున్న ప్రతి విధమైన ఇబ్బందులలో ఆయన చేతి నీడలో మీ ఇబ్బందిని విడుదలిస్తాడు. సో అనారోగ్యం లేని వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులలో కృప, ఏ రకమైన సమస్యలలో దేవుని కృప మీకు తోడై ఉండును గాక. Praise Lord. God bless you. చిన్న ప్రార్థన చేసాం. యేసయ్యానికి స్తోత్రం. అయ్యా, యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం, అయ్యా నా తండ్రి మీరు సెలవిచ్చిన